హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక పెన్షనర్లకు అదిరిపోయే గుడ్ న్యూస్. ఇక లోక్సభ ఆమోదం అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన ఆదాయ పన్ను బిల్లు 2025కు లోక్సభ మంజువాణి ఓటుతో ఆమోదం తెలిపింది. ఈ బిల్లు రాజ్యసభ ఆమోదం, రాష్ట్రపతి సంతకం తర్వాత 2026 ఏప్రిల్ 1 నుంచి ఆదాయ పన్ను చట్టం 2025గా అమల్లోకి వస్తుంది. సాధారణ పన్ను చెల్లింపుదారులకు ఊరట కల్పించే సరళాంతర విధానాలతో ఈ బిల్లు రూపొందించబడింది. ఈ బిల్లులో అత్యంత ముఖ్యమైన అంశం రీఫండ్స్కు సంబంధించిన సరళీకరణ. అనారోగ్యం లేదా సాంకేతిక కారణాల వల్ల ఆలస్యంగా IT రిటర్నులు దాఖలు చేసిన రీఫండ్స్ యథావిధిగా అందుతాయి. ఇక టీడీఎస్ వివరాల ఆలస్య సమర్పణపై జరిమానాలు కూడా ఉండవు. అలాగే టీడీఎస్ పరిధిలోకి రాని వారు నిల్ టీడీఎస్ సర్టిఫికెట్ ముందుగానే పొందే సౌకర్యం కల్పించారు. ఈ బిల్లు పెన్షనర్లకు కీలక ప్రయోజనాలను అందిస్తుంది. ఇప్పటి వరకు ఉద్యోగులకు మాత్రమే అందుబాటులో ఉన్న కమ్యూటేటివ్ పెన్షన్పై పన్ను మినహాయింపును ఇకపై ఎల్ఐసి వంటి బాండ్ల నుంచి ఏకమొత్తం పెన్షన్ తీసుకునే ఉద్యోగేతరులకు కూడా వర్తింపజేస్తారు. ఈ మార్పు లక్షలాది పెన్షనర్లకు ఆర్థిక ఊరటను కల్పిస్తుంది.